హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. kakarakaya అంటే చాలామందికి అస్సలు ఇష్టం ఉండదండి, కానీ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కాకరకాయ తినాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కాకరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా వరకు ఎక్కువగా మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇది చేదుగా ఉన్నా కానీ మన హెల్త్కి చాలా మేలు చేస్తుంది. సో మరి దీన్ని తినాలి అంటే దీన్ని టేస్టీగా అలాగే అస్సలు చేదు లేకోకుండా స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. మరి నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? masala kakarakaya curry అనమాట. మరి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ప్రాసెస్ ఇక్కడ చూపిస్తున్నా నేను. ఆల్రెడీ నేను కాకరకాయ పైన ఉన్న తొక్కంతా తీసేసి నీట్గా వాష్ చేసి ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసి అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి. వీటిని బాగా ఉడకబెట్టాలండి. బాగా అంటే మరీ మెత్తగా అని కాదు, హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడకబెడితే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ మీరు చూసారా, కాకరకాయ కలర్ చేంజ్ అయింది, అలాగే హాఫ్ బాయిల్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వంపేసుకోవాలి. మరి కాకరకాయలు చల్లగా అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా చాలా సింపుల్ అండి, తక్కువ మసాలా. అది కూడా ఏంటి అంటే అల్లం వెల్లుల్లి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ అంతా కొబ్బరి, అంతేనండి. మరి ఎక్కువైతే వేయట్లేదు. చూసారు కదా ఇక్కడ. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం నార్మల్గా పోపుకి ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని అందులోకి ఆనియన్ వేసేసుకోవాలన్నమాట. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. నేను ఉప్పు, కారం, పసుపు ఇప్పుడే ఎందుకు వేస్తున్నాను అంటే ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి మంచిగా కలర్ వస్తుందన్నమాట. ఇందులోకి ఒక మీడియం సైజు టమోటా కట్ చేసి వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని బాగా కలపాలండి. టమోటా కొద్దిగా మెత్తబడేంత వరకు ఇలానే మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఆయిల్లోనే బాగా బాయిల్ అవుతుంది. చూస్తున్నారు కదా, టమోటా కూడా కొంచెం మెత్తబడింది. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా యాడ్ చేసుకోవాలండి. మసాలా చాలా సింపుల్ అండి. అందులో కొంచెం మసాలానే వేస్తున్నాను, మరీ ఎక్కువ అయితే వేయట్లేదు. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఇది ప్రిపేర్ చేస్తున్నది నైట్ డిన్నర్ కోసం అనమాట. సో అందుకోసమని నైట్ టైమ్స్ మసాలా ఎంత తక్కువ తింటే అంత మంచిది కదా. కొంచెమే మసాలా వేసాను. ఈ మసాలా వేసిన వెంటనే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత, అంటే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి మగ్గిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఆ స్మెల్ వేరే చేంజ్ వస్తుంది, అంటే మనకి బాగా ఫ్రై అయిన స్మెల్ వస్తుంది. అలాగే ఆయిల్ అంతా కూడా పైన తేలుతూ ఉంటుందన్నమాట. సో అలా ఆ టైంలో మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, అడుగునున్న వాటర్ అంతా కూడా బాగా ఇమిరిపోయింది, ఆయిల్ అంతా పైన తేలుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసేద్దాం. వాటర్ ఎంత వేసుకోవాలి అనే డౌట్ కూడా వస్తుంది. మీరు కాకరకాయ క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నారో, అంటే కాకరకాయ లెవెల్కి మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడైతే నేను అంతే తీసుకున్నాను. నేను తీసుకున్న కాకరకాయల క్వాంటిటీకి సరిపడా ఇందులోకి వాటర్ వేసాను అనమాట. ఈ వాటర్ బాగా మరగాలి, అంతవరకు దీన్ని ఇలానే పెట్టేద్దాం. నెక్స్ట్ కాకరకాయలు మనం చల్లారిన తర్వాత వాటిని ఒక క్లాత్లోకి వేసేసుకుని ఇలా పిండేసుకోవాలండి. అందులో ఉన్న చేదు వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలా పిండేసిన ఆ వాటర్ని తాగితే చాలా మంచిదండి. ఎస్పెషలీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. చూసారా, ఇక్కడ నేను కాకరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా బాగా పిండేశాను. చేతికి కూడా తగలట్లేదు చూడండి, తేమ మీకు కనిపిస్తుంది కదా, తేమ కూడా తగలట్లేదు. సో ఇలా పిండుకున్న తర్వాత మనం ఆల్రెడీ మసాలా వేసి పెట్టుకున్నాం కదా, అందులో బాగా ఉడికేటప్పుడు జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఒకవేళ స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. అయినా కాకరకాయలో బెల్లం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అందుకోసమే లిమిటెడ్గానే వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కాకరకాయలన్నీ ఇలా పొడి పొడిగా అయిన తర్వాత మనం మరిగించుకున్న మసాలాలోకి ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలండి. ఇక్కడ మీరు చూసినట్లయితే వాటర్ కరెక్ట్గా కాకరకాయలు మునిగేంత వరకే ఉందండి, మరీ ఎక్కువైతే లేదు. సో ఇంతే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లోనే మనం ఈ కాకరకాయల్ని బాగా ఉడికించాలి. ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని బాగా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా కాకరకాయ ముక్కలు పీల్చేసుకొని మసాలా అనేది బాగా పీల్చుకుంటాయన్నమాట. అంతేనండి, చూసారు కదా కాకరకాయ కర్రీ తయారు చేయడం చాలా ఈజీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అస్సలు చేదుండదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.